నమస్కారం అండి, నేను మీ agnesh amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ఈ న్యూ ఇయర్లో మీరు ఏం చేయండి అంటే, చాలామంది జాతకాలలో లేదా ఇప్పుడు జాతకాలలో ఏంటంటే కేతు కానీ బలహీనంగా ఉన్నాడు లేదా కేతు నెగిటివ్లో ఉన్నాడు అన్నప్పుడు చాలామంది ఏం చేసినాం మనం, నేను కొంతమంది నా ఫ్రెండ్స్ ఇంటికి కానీ లేదా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు లేదా కొంతమంది క్లయింట్స్ ఎవరిదన్నా వాళ్ళు వీడియోస్ పంపించినప్పుడు ఆ చెప్పుల స్టాండ్లలో పాత చెప్పులు ఒకటి జమ చేసి పెడతారు, యూజ్ చేసిన చెప్పులు ఒకటి జమ చేసి పెడతారు. ఇక అవి వాడకం కదా తర్వాత అన్నా యూజ్ అయితే అని చెప్పి పెద్దోళ్ళు అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే నెగిటివ్ కేతు ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయ్యింది అంటే ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయలేవు, నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోతాయి, మా స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ డైజెషన్ సిస్టమ్ కానీ వైరల్ ఫీవర్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. దానికన్నా డేంజర్ ఏంటి తెలుసా, ఇంట్లో ఎవరిలో కోఆర్డినేషన్ ఉండదు, ఎప్పుడు చూసినా సరే కానీ చిన్న చిన్న మాటలకి చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు అయిపోయి కొట్టుకునే దాకా వెళ్ళిపోతుంది. అలాంటి ఇళ్లల్లో మీరు ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, ఈ పాత చెప్పులు ఉండకపోతే నన్ను అడగండి. కాబట్టి ఇమీడియట్లీ పాత చెప్పులు ఏమైనా వాడని ఉన్నా, షూస్ ఉన్నా, ఏమున్నా తీసి ఇమీడియట్లీ బయటపడేసేయండి. అలాగే ఇంటి పైన చాలామందికి ఏంటంటే ఇంటి పైన అక్కడక్కడెక్కడో చిన్న చెట్టు లాంటివి మొలిచిపోతుంటే టెర్రస్ మీద ఎప్పుడైతే చెట్టు కానీ లేదా పక్షులు వచ్చి కూర్చోటం వల్ల నెగిటివ్ రాహు ఒక ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. నెగిటివ్ రాహు కానీ స్టార్ట్ అయ్యాడా వాహనం నుంచి పడటము, నిత్యం ఏదో ఒక దెబ్బ తగిలి రక్తస్రవణ జరగటము, అలాగే ప్రతినిత్యం కూడా నీ పని చేద్దాకు వచ్చింది అయిపోయింది రేపు పొద్దున పైసలు వస్తున్నాయంటే మళ్ళీ టక్కున అది పెండింగ్ పడిపోవటం, ఇవన్నీ కూడా నెగిటివ్ రాహు యొక్క సిమ్టమ్స్. కాబట్టి ఎప్పుడు కానీ టెర్రస్ అనేది నీట్గా ఉంచుకోండి, చెత్త చెదారం వేయకుండా. ఇంకా పర్టికులర్ వెస్ట్ సైడ్ కానీ మీరు ఇంట్లో చాలామంది ఏం చేస్తారు, ప్లాంట్స్ పెట్టేస్తారు, దాన్ని మెయింటైన్ చేయరు. అలా చెత్త చెదారం వెస్ట్ సైడ్ వేసేయటం వల్ల నీ పిల్లలు ఎవరైతే మొండి చేస్తున్నారో, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తలేరో ఒక్కసారి నువ్వు చూసుకో, నీ వెస్ట్ సైడ్ అంటే ఆ నైరుతి నుంచి వాయువ్యం దాకా నీట్గా ఉందా, నీ కింద కానీ కింద షెల్ఫ్లలో సామాన్ నింపి పెట్టేస్తారు, లేదనుకుంటే పైన టెర్రస్ పైన చెట్లు పెట్టేసి అక్కడ ఆ చెట్లు క్లీన్ చేయకపోవటం, చెత్త చెదారం ఉంచటం, లేదనుకుంటే వెస్ట్ సైడు మెట్ల కింద ఒక చెత్త డబ్బా పెట్టేయటము, లేదా ఆడ రూమ్ ఉంటే దాంట్లో ఏదో ఒక చెత్త చెదారం వేసేసి దాన్ని క్లోజ్ చేసేయటం. నీ పిల్లలు ఎందుకు మొండి చేయరు మరి? ఖచ్చితంగా మొండి చేస్తారు, ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయరు, ఏదున్నా సరే కానీ వాళ్ళ జ్ఞాపక శక్తి కూడా ఉండదు. కాబట్టి క్లీన్ చేసుకోండి. ఈ సంవత్సరం అయినా 2024లోనైనా టెర్రస్ క్లీన్గా ఉంచండి. వెస్ట్ సైడ్ నైరుతి నుంచి ఆగ్నేయం, నైరుతి నుంచి వాయువ్యం దాకా అక్కడ కూడా క్లీన్గా ఉంచండి. అక్కడ ఎక్కువగా గలీజ్ ఐటమ్స్ కానీ అనవసరమైన ఐటమ్స్ కానీ చెక్కలు, చెక్క పెట్టెలు, ఇనుప పెట్టెలు ఏమైనా పాత ఉంటే తీసి పడేయండి. వాటి వల్ల ఉపయోగం ఏమొచ్చేది ఉంది. ఇంతకుముందు మనకి పాతకాలంలో ఎట్లుండే తెలుసా, స్టోరేజ్ మనకి ఇంటి బయట ఉంటుండే, ఇంటి లోపల ఉండకపోతుంది. మన పక్కకో ఆగ్నేయంకో నైరుతిలోనో స్టోరేజ్ ఇంటి బయట పెట్టి అన్ని సామాన్లు ఏమైనా పనికిరాని సామాన్లు ఉంటే అక్కడ వేసేది, అది మనకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఇవ్వకపోయేది. ఇంతకుముందు కూడా మనకు వాష్రూమ్స్ కూడా ఎట్లుండే, మనకి ఇంటి బయట ఉండే వాష్రూమ్స్, ఇప్పుడు ఏమైపోయింది అన్ని లోపలికి వచ్చేసినాయి. నా వాష్రూమ్స్ నీకు ఇంట్లో ఇప్పుడు నెగిటివ్, ఇప్పుడు ఒక పర్టికులర్ ప్లేస్లో వాష్రూమ్స్ ఉన్నాయి, సౌత్ ఇప్పుడు నైరుతి నుంచి ఆగ్నేయం మధ్యలో వాష్రూమ్స్ ఉన్నాయంటే డెఫినెట్లీ డిస్పోజబుల్ ప్లేస్లో ఉన్నాయి కాబట్టి అది మంచి ఒక పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. అదే నువ్వు వాయువ్యంలో బాత్రూమ్ ఉన్నోడిది ఫైనాన్షియల్గా ఏం సెటిల్మెంట్ ఉన్నాడో చూసి చెప్పు నాకు. వాడికి ఎంత డబ్బు వచ్చినా సరే కానీ నీళ్ళు లేకపోకపోతే నన్ను అడుగు. వాయువ్యంలో బాత్రూమ్ ఉండటం వల్ల ఎవరిని అక్కడ చెప్తుంది ఏంది, వాస్తు పుస్తకాలు కానీ మనకు శాస్త్రాలు చెప్తుంది ఏంటి, వాయువ్యంలో నీళ్లు పెట్టరా అంటే వీడు తీసుకొని బాత్రూమ్ పెట్టేస్తాడు. ఆడపోయి వీడి బాడీలో వేస్టేజ్ మొత్తం అక్కడ తీసేస్తాడు. వీడికి డబ్బులు నిలబడవు, వీళ్ళ పిల్లలు చదవరు, అబ్రాడ్ వెళ్ళాలనుకుంటే అబ్రాడ్ వెళ్ళలేరు, కొంతమంది ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి రిటర్న్ రావటం, ఇలాంటి ఎన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి. ఇవన్నీ పాయింట్స్ ఏం తెలుసుకోరు. 2024 నూతన పంచాంగం తెరిచినామా, దాంట్లో ఏమున్నాయో చూసినామా, ఈ సంవత్సరం ఇట్లా జరుగుతుందా అని చెప్పి వీడు వెయిట్ చేసుకుంటూ కూర్చుంటాడు. నీ రాతను నువ్వే మార్చుకోవాలి. మంత్రాలకు చింతకాయలు రాలవు. పరిహారాలు ఏంటంటే మన అదృష్టాన్ని మనకు అందించేటట్టు ఒక షార్ట్ కట్ లాంటిదే తప్ప రాత్రి రాత్రి ఏం కరోడపతిలు చేయవు. ఈ చిన్న చిన్నవి పాయింట్స్ మనము ఇంట్లో ఉన్న నెగిటివ్నెస్, ఇప్పుడు నేను అన్నాను వెస్ట్ సైడ్ క్లీన్ చేసుకుని పిల్లలు బాగుంటారు, నీకు కూడా సేవింగ్స్ పెరుగుతాయి, నీకు ప్రాపర్టీ కొనాలని ఉంది తప్పకుండా కొంటావు. నీకు first of all income source పెరగాలి. ఎప్పుడైతే ఇన్కమ్ సోర్స్ పెరగాలో నీ ఇంటి సైడ్ నార్త్ సైడ్ మంచి క్లీన్ పెట్టుకో. అలాగే ఈ నెగిటివ్నెస్ ఇంట్లో ఉండొద్దు. నా ఆడపిల్లలకి ఎప్పుడు కానీ స్టమక్ ప్రాబ్లం ఉండొద్దు, స్కిన్ ప్రాబ్లం ఉండొద్దు, వాళ్ళ నెగిటివ్ థాట్ ఉండొద్దు, ఎప్పుడు కానీ వాళ్ళు పాజిటివ్నెస్ తోటి ముందుకెళ్ళాలి. ఈ ఇంట్లో ఉన్న పాత చెప్పులు షూస్ ఏమున్నా తీసి పడే ఇమీడియట్లీ, అవసరం లేదు అవి నీకు. కొత్తవి కొనుక్కోలేవా? ఏమైనా 1,00,000 రూపాయలు ఉంటుందా షూస్? సెలబ్రిటీస్ వేసే షూస్ వేస్తే మనం వేయలేం కదా, మినిమం ఒక 1000 రూపాయలు, 800, 2000 రూపాయలు షూస్ వేస్తాం, ఒక 5000 వేస్తాం. నీకు ఉపయోగం లేనప్పుడు అది ఆడ పెట్టుకొని ఏం చేస్తాం, తీసేవారు కానీ ఇచ్చేసే దానమి, లేదా తీసుకెళ్ళి పడేసాయి, అది చెయ్యి. కానీ ఇంట్లో పెట్టుకొని ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో నేను ఇప్పుడు చూస్తూనే ఉన్నా. కాబట్టి ఈ 2024లోనైనా అట్లాంటిది ఏదైనా ఉంటే తీసి ఇమీడియట్లీ పడేసి ఆ షూస్ అలాంటివి. అలాగే వెస్ట్ సైడ్ మంచిగా నీట్గా టెర్రస్ నీట్గా ఉంచుకోండి. తప్పకుండా ఈ చిన్న చిన్న మిస్టేక్సే చాలామంది చేసి ఇవాళ లైఫ్లో ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే మన bhavishyakriya ప్రేక్షకులకి 2024లోన ఒక మంచి గైడెన్స్ ఇవ్వాలి అని చెప్పి వీడియో మనకు అప్లోడ్ చేయడం జరిగింది.